ఉపయోగపడతారు ఇక్కడ. అందుకని మనుషుల్ని నమ్మినట్టుగా ఉండాలి.
Nail bits dash due to the burning of garbage in
మరి నమ్మకపోతే మళ్ళీ గొడవలు అవుతాయి. అబ్బే నీకంటే ఎవరయ్యా అనాలి ఇక్కడ. కానీ మన దారి మనం చూసుకోవాలి. లేకపోతే వాడు దెబ్బేసేస్తాడు.
houses made of canvas cloth dash burn.
వాడు సంతోషించడం కోసం ఊరికే ఓ డైలాగ్ వదిలే, భలేవారా మీరు లేకపోతే అసలు ఏంటండి ఇది అన్నా అంతే, వాడు సంతోషిస్తాడు అంతే.
Fish and water plants die because of garbage is dumped in water.
ఆ మత్తులో వాడిని అలా ఉండను, నీ పని నడిపించుకో అంతే. అందుకని నిజంగా నమ్మకు. నమ్మవలసింది ఎవరంటే లలితాదేవి ఒక్కతినే నమ్మాలమ్మా.
Dash things dash are used in coastal dash are used in coastal region to cover the house after flood.
ఆవిడ్ని నమ్ముకుంటేనే ఏ పనులైనా అవుతాయి. పోతారు. ఏం జరుగుతుందో తెలియదు పరిణామం. మనకు మనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడిన వాడు బావా బాగున్నావా అని ఇంటికి వచ్చేస్తాడు. నీ భక్తి కారణం. భక్తి ఉంటే జయించలేనిది లేదు. భక్తి కలిగి ఉండండి చాలు, ఇంకేం అక్కర్లేదు ఇక్కడ.
అక్షర్ ఎన్ని అక్షరాలతో చాలా రాయటము. A good house requires cleaning dash and good ventilation.
భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్యా భయాపక, అదే అక్కడే ఉంది. భక్తి Priya, అమ్మవారికి భక్తి అంటే ఇష్టం. భక్తి గమ్య, భక్తికి ఆవిడ లొంగుతుంది ఖచ్చితంగా. భక్తి వశ్య, భక్తికి వశ్యం అవుతుంది. భక్తే ఆవిడకి ఆవిడని చేరుకోవడానికి గమ్యం.
రా బా రా బాల.
భక్తి ఎంత గొప్పదంటే మనకేమి ఇబ్బంది ఏముందండి అలాగా.
రా.
అందుకని చతుర్బాహువులతో నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు ఆ నాలుగు బాహువుల్లో ఏమున్నాయో చెబుతున్నాడు.
A good house requires cleaning dash and good ventilation.
రాగస్వరూప పాశాఢ్య, ఓ చేతిలో పాశం ఉంటుంది, తాడే, అది మామూలు తాడు కాదు.
బాలయ్య.
రాగస్వరూప పాశాఢ్య, రాగం అంటే ఇష్టం. మనం ఎవరి మీదో ఇష్టం పెంచుకుంటాం, ఏవో పదార్థాలు మాకు ఇష్టం అంటాం, ఇల్లు ఇలా ఉంటే ఇష్టం అంటాం, ఇలా ఉంటే ఇష్టం కాదంటాం.
A good house requires clean dash and dash.
ఇది ఏమవుతుందంటే ఈ ఇష్టాయిష్టాలు ఒకనాడికి పాశంలాగా మెడకు చుట్టుకుంటాయి.
బా బా రా
మనం ఉన్న స్థాయిలో మన ఇల్లు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడూ మనిషికి అవసరాలు తీరితే చాలు, విలాసాలతో పని ఏమీ లేదు.
బా బడి. బా బడి అంటే నాకు ఇదే అక్షరం
కానీ ఇవాళ పెద్ద జబ్బు ఏమిటంటే ఇలా పెళ్ళి అవగానే ఇల్లు కొనేయాలి, పెళ్ళి అవగానే కారు కొనేయాలి, వీడు ఉద్యోగంలో చేరగానే పెద్ద బండి కొనేయాలి, పెళ్ళి అయిందంటే కారు కొనేయాలి, పెళ్ళి అవగానే ఇల్లు కొనేయాలి.
రా. లాడికి
పోనీ ఆ ఇల్లు కూడా పోనీ ఏదో ఒకటి రెండు గదులు ఉండేది కాదు, ఇక్కడ 4 బెడ్రూమ్ విల్లా విలవిల్లాడిపోవాలి వీడు. దీనికోసం 2 కోట్లు 3 కోట్లు పెట్టాయి ఈఎంఐ పెట్టాయి. వీడి జీతం ఎంత ఎంత చేస్తే 60,000 కూడా లేదు వీడి జీతం. ఎలా బతుకుతాడు?
కళ
ఆవిడ జీతం కూడా కలిపినా 1,50,000 మించదు అంతా కలిపినా. వీడు మొత్తం నెలకు 1,00,000 రూపాయలు ఈఎంఐ కడతాడు. ఎలా బ్రతుకుతాడు? ఈ 50,000తో సంసారం నడవక ఆందోళన పెరిగి లోపల కడుపు నొప్పి వస్తుంది.
Land.
అప్పుడు ఆసుపత్రికి కడతాడు.
Lake of Chandigarh collected garbage and used it to construct a beautiful.
ఆసుపత్రికి కడితే చెయ్యి పట్టుకుంటే 1000, మళ్ళీ వదిలితే 1000, మళ్ళీ వదలరా, వదిలితే 1000.
What do you do to keep your houses clean?
నిన్న మొన్న పత్రికల్లో వచ్చింది కదా, ప్రతి 4 కుటుంబాలలో ఒకరు ఆసుపత్రిలో ఉన్నారమ్మా. ఎంత అనారోగ్యాల పాలవుతున్నారో గమనించండి. ప్రతి 4 కుటుంబాల్లో ఒకరిని సర్వే చేశారు, మీ కుటుంబంలో ఎవరన్నా ఆసుపత్రుల్లో ఉన్నారు.
అట్లా
4 ఏళ్లకు ఒకళ్ళు ఆసుపత్రిలోనే ఉన్నారు, ఇంట్లో లేరు, ఏదో జబ్బు.
బాలిక.
ఎందుకు వస్తున్నాయండి? కేవలం నీళ్లు, ఆహారం సరే, వాటిలో తేడాలు ఉండనే ఉన్నాయి, చెప్పక్కల. మానసికంగా కూడా మన ఆశలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మరి జబ్బులు రాకపోతే ఏమొస్తాయి? నీ స్థాయికి సరిపడ ఇల్లు నువ్వు కొనుక్కోవాలి. అసలు కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు 10 ఏళ్ల పాటు అద్దింట్లోనే ఉండాలి. అప్పుడే కష్ట సుఖాలన్నీ తెలుస్తాయి. ఖచ్చితంగా ఇల్లు కొనకూడదు. కొనకున్నా సరే నేను కొనని చెప్పాలి.
అలా అనమ్మా.
వాళ్ళు మాటి మాటికి అడుగుతూ ఉంటే, మేకెందుకు కొట్టావు అంటూ ఉంటే, నీళ్ళు ఎందుకు పారబోసావు అంటూ ఉంటే కాస్త జ్ఞానోదయం అవుతుంది మనకి. మమ్మల్ని ఎవరో అడగడానికి వీల్లేదు, నేను ఎవడో చెప్పినా విన్నాం, నా సొంతం అని కొనేస్తే అప్పులు ఎవడు తీరుస్తాడండి? మొత్తం 60% మంది అప్పుల్లో ఉన్నారా? మా కారణం తెలుసా? 96% మంది చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. అందుకే 60% మంది అప్పుల్లో ఉన్నారు. ఫోన్ లేనివాడు లేడు వేళ. చిన్న ఫోన్ వాడేవాడు ఎవడన్నా ఉంటే బహుశా ఎంతమందిలోనూ ఇగో గరికపాటి నరసింహారావు ఒక్కడే అమాయకుడు చిన్న ఫోన్ వాడుతూ ఉంటాడు.
కాదమ్మా,
2001లో కొన్నాను నేను ఫోను, ఇదే ఫోను. ఈ రకమే మార్చామంతే, మధ్యలో ఏదైనా దెబ్బతింటే ఇదే, మళ్ళీ ఇదే శాంసంగ్ బేసిక్ డొక్కు ఫోన్, ఇది 2000. ఇది ఎవరన్నా కొట్టేసినా నాకేం ఇబ్బంది లేదు, ఇందులో ఏం ఉండవు, బఠానీలు వేరుశనక్కాయలు ఉంటాయి.
నువ్వు చదువుకుంటావు మంచిగా, గుర్తుకొస్తలేదు. రేపు ఎగ్జామ్ వస్తానంటే ఎంత గుర్తుకొస్తుంది చెప్పు.
ఆన్ ఆఫ్, ఇంకేది ఎందుకు పనికిరాదు ఇది. మరి నాకు అవసరం లేక 3 దేశాలు తిరుగుతున్నా, 3 దేశాలు, ఇతర రాష్ట్రాలు, 24 సంవత్సరం అంతా ఇతర రాష్ట్రాల్లోనే గడిచింది.
1.5 అవర్స్ చూసుకుంటా కూర్చుంటా.
మరి ఫోన్ నాకు ఉండాలి, నేను పెట్టుకోలేదు, తలనొప్పి. వాట్సాప్, ఫేస్బుక్, గాడిద గుడ్డు ఎవడు పడతాడండి ఇవన్నీ? ప్రతి వాడు మనకేదో పంపిస్తూ ఉంటాడు కదా. పంపిన 2 నిమిషాలు చూసావా? ఏడు చూసేది సీతారామ కళ్యాణమా? ఎవడో.